ఎంగేజ్మెంట్ అవ్వగానే మంచి రోజు చూసేసుకొని పసుపు దంచితే పెళ్లి పనులు మొదలు పెట్టుకోవచ్చు. అందుకని రోల్ని శుభ్రంగా కడిగేసేసి పసుపు రాసి చుట్టూ పూలతో డెకరేషన్ చేసాము. తర్వాత ముగ్గులు వేసేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నాము. ఇలా మార్కెట్లో ఇలా గమ్మున టేపులు అయితే ఉన్నాయి. సో రోకలికి చుట్టూ చుట్టేసేసాము అందరం కలిసేసి. తర్వాత అదేవిధంగా పూలను కూడా చక్కగా చుట్టేసేసాం అనమాట రోళ్ళకి రోకలకి అన్నిటికి కూడా. దారానికి 5 పోగులు పోసేసి పసుపు రాసేసి ఇలా 2 రోకలకి ఒకటి రోలుకి ఇలా కట్టుకోవాలి. నేను పెళ్లికొడుకు తల్లిని కాబట్టి ఇష్టదైవాన్ని తలుచుకొని ఒక 11 పసుపు కొమ్ముల్ని రోట్లో వేసుకోవాలి. తర్వాత పంతులు గారు పెట్టిన ముహూర్తానికి ఖచ్చితంగా 5గురు ముత్తైదువుని పిలిచేసేసి పసుపు దంచడం మొదలు పెట్టుకోవాలి. ఇప్పుడు పెళ్లి కొడుకుతో పనేం లేదనమాట. ఓన్లీ ముత్తైదువులు మాత్రమే ఈ పని కార్యక్రమం మొదలు పెడతారు. ఇప్పుడైతే 3 పాటలు పాడాలి.
ఒకసారి చూడండి అందరూ.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలకే చక్కని తల్లికి చంద్రహారతి,
ఈ కొమ్మలన్నీ మెత్తగా అవ్వాలి కాబట్టి ఎండలో పెట్టేసుకొని దాన్ని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకొని పెళ్లి కొడుకుని చేసిన రోజు తలంబ్రాల బియ్యంలో కలుపుకుంటారు.
వాళ్ళేం దాని బొట్టు దంచారు.